కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు karimnagar లో ఘనంగా నిర్వహించారు. నగరంలోని డీసీసీ కార్యాలయంలో పలువురు కాంగ్రెస్ నేతలు హాజరై మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ నినాదాలు చేశారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. స్వతంత్ర సాధనకి ఆనాడు ఏవో హూయం కాంగ్రెస్ పార్టీని స్థాపించారని రాష్ట్ర కాంగ్రెస్ నేత అంజన్ కుమార్ అన్నారు. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు గడిచాయని గుర్తు చేశారు. దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని తెలిపారు. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, అంబేద్కర్, మౌలానా అబ్దుల్ కలాం లాంటి నేతల పోరాటాలతో స్వాతంత్రం సిద్ధించిందన్నారు. కాంగ్రెస్ పార్టీ విజయాలను ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉందని చెప్పారు. కాంగ్రెస్ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేశారు. రానున్న ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకోనుందని D C C working president Padmakar Reddy అన్నారు. ఆరు గ్యారంటీలు ప్రజలకు అందేలా కాంగ్రెస్ కార్యకర్తలు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో D C C working president Padmakar Reddy, T P C C నేత అంజన్ కుమార్, కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నేడు భారత జాతీయ కాంగ్రెస్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా యావత్ జిల్లా కాంగ్రెస్ పక్షాన కాంగ్రెస్ నా కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు. స్వతంత్ర పోరాటం కొరకు ఆనాడు ఏఓ హ్యూమ్ గారు పద్దెనిమిది వందల ఎనభై ఐదులో కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది డిసెంబర్ ఇరవై ఎనిమిదిన. నేటికి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆనాడు స్థాపించిన కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం కొరకు స్వతంత్ర పోరాటంలో పాల్గొని దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ. స్వతంత్ర సమరయోధులు ఆనాటి మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ పటేల్, అంబేద్కర్ గారు, అతిరథ మహారథులు మౌలానా అబ్దుల్ కలాం గారు, వీరందరి పోరాట ఫలితం ఆనాటి స్వతంత్ర సమరయోధులు మనకు స్వతంత్రం రావడం జరిగింది. ఆ తర్వాత దినాదినం భారతదేశం అభివృద్ధి చెందుతున్న భాగంలో నేడు కూడా మన తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది.
ఇంతింతై వటుడింతై తనింతై అన్నట్టు ఆ రోజు మహాత్మా గాంధీ గారి చేతికి నాయకత్వం రావడం జరిగింది. అదేవిధంగా జవహర్లాల్ నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, ఎంతోమంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు కష్టపడి మన దేశానికి స్వాతంత్రం తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు భారతదేశం అనేది ఏర్పాటు కావడం జరిగింది. ఈ భారతదేశం ఆర్టికల్ త్రీ ప్రకారం కూడా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం జరిగింది. అందులో భాగంగా ఆరు గ్యారంటీలు అందరికీ చేర్చే విధంగా ప్రతి కార్యకర్త కష్టపడాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నాను.
కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కార్యకర్తలకు, పార్టీ అభిమానులందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. భారతదేశానికి స్వాతంత్రం ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ ప్రజాస్వామ్యం అనేది భారతదేశంలో ప్రమాదంలో ఉన్నది. ప్రతి కార్యకర్త కంకణ బద్దులై ఉండి మతోన్మాద శక్తులను ఓడించి కాంగ్రెస్ పార్టీని అధికారానికి తీసుకురావాలని నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ పార్టీ ఫౌండేషన్ సందర్భంగా కాంగ్రెస్ వాదులందరికీ నా యొక్క విజ్ఞప్తి చేస్తున్నా.